Hi guys, welcome back to our YouTube channel Rajitha Vlogs and Cookings. చూడడానికి కర్రీ ఎమ్మీగా ఉంది కదా, తినడానికి కూడా ఎమ్మీగానే ఉంటుంది.
నాకు
తెలిసి ఇది అందరూ నాటుకోడి అనుకుంటారు, కానీ ఇది జుట్టు కోడి. రీసెంట్ డేస్లో బాయిలర్ చికెన్ కన్నా దీనినే ఎక్కువగా తింటున్నాం, ఇదే మంచిది బాయిలర్ చికెన్ కన్నా. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి.
ముందుగా ఒక కుక్కర్
కుక్కర్ పెట్టుకొని దాంట్లో కర్రీకి సరిపడా ఆయిల్ పోసుకోవాలి. ఈ కర్రీకి ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత సన్నగా తరుక్కున్న ఆనియన్, పచ్చిమిర్చి వేసుకొని లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అయ్యేలోపు టమాటా, మిర్చి, కాజు గ్రేవీ రావడం కోసం మిక్సీ పట్టుకొని ఆనియన్, పచ్చిమిర్చి లైట్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఈ పేస్ట్ని ఇందులో వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. టమాటా అనేది ఆయిల్లో మంచిగా మగ్గేంత వరకు ఇలా మిక్స్ చేసుకోవాలి.
టమాటాలి
ఈ పేస్ట్ అనేది ఆయిల్లో మంచిగా మగ్గేంత వరకు మిక్స్ చేస్తూ ఉండాలి. ఆ పేస్ట్ మంచిగా మగ్గి ఆయిల్ పైకి తేలేంత వరకు ఉప్పు, కారం, పసుపు కలుపుకున్న చికెన్ని వేసుకోవాలి. ఇలా ముందుగానే మ్యారినేట్ చేసుకోవడం వల్ల ముక్కకి మంచిగా ఉప్పు కారం అనేది పడుతుంది.
ఇలా
ఆయిల్లోనే చాలాసేపు కుక్ చేసుకోవాలి. ముక్కలు మంచిగా ఉడికి ఆయిల్ పైకి తేలిన తర్వాత ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని మొత్తాన్ని మంచిగా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అడుగంటకుండా ఇలా ఎక్కువసేపు ఆయిల్లోనే బాయిల్ చేసుకోవాలి.
అల్లం
కోడి ఉడకడానికి ఎంత టైం పడుతుందో ఈ కర్రీ ఉడకడానికి కూడా అంతే టైం పడుతుంది. కాబట్టి మనం ఓపిక చేసుకొని మంచిగా వండుకుంటే టేస్ట్ మాత్రం నిజంగా చాలా బాగుంటుంది.
ఆల్రెడీ
చికెన్లో సాల్ట్ వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు కొంచెం యాడ్ చేసుకుంటున్నాం. మళ్ళీ మొత్తాన్ని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. అలాగే ఇందులో కొత్తిమీర వేసుకొని చికెన్ని మొత్తాన్ని కలుపుకోవాలి. ఈ కర్రీ టేస్ట్ కొంచెం నాటుకోడిలాగే ఉంటుంది, కానీ నాటుకోడి కాదు. కొత్తిమీర కూడా మంచిగా మగ్గిన తర్వాత చికెన్ మంచిగా ఉడకడం కోసం రెండు గ్లాసుల వాటర్ని పోసుకొని, ఎలాగో ఈ జుట్టు కోడి కూడా అంతే గట్టిగా ఉంటుంది, అందుకే ఇలా కుక్కర్లో వండుతున్నాను.
నాటుకోడి
నాటుకోడి వండుతున్నట్టుగా ఈ జుట్టు కోడి కూడా మంచిగా పులుసు పెట్టుకొని తింటే టేస్ట్ మాత్రం నిజంగా సూపర్గా ఉంటుంది.
ట్రై చేయండి మీరు.
కూడా ఒకసారి ఎప్పుడైనా తిన్నారో లేదో కామెంట్ కూడా చేసి చెప్పండి. మొత్తాన్ని ఒకసారి మంచిగా మిక్స్ చేసుకోవాలి. పులుసు పెడుతున్నాం కాబట్టి వాటర్ అనేది ఎక్కువగానే పడుతుంది. మంచిగా మొత్తాన్ని ఒకసారి మిక్స్ చేసుకొని విజిల్ అనేది పెట్టుకోవాలి.
A few moments later.
ఐదారు విజిల్ల తర్వాత కుక్కర్ మూత ఓపెన్ చేసుకొని ఇందులో మళ్ళీ కొంచెం కొత్తిమీర వేసుకున్నాను. అలాగే ఇందులో గరం మసాలా కూడా వేసుకుని మొత్తాన్ని ఒకసారి మంచిగా మిక్స్ చేసుకున్నాను.
పది నిమిషాల దాకా
స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని కుక్ చేసుకోవాలి. మంచిగా లెగ్ పీసులు కూడా కొట్టించుకున్నాను. ఈ జుట్టు కోడిని ఎప్పుడైనా తిన్నారో లేదో కామెంట్లో చెప్పండి.
అలాగే
ఈ కర్రీ ఇష్టమో లేదో చెప్పండి చూద్దాం, ఎంతమందికి ఇష్టమో ఈ కర్రీ అంటే. కర్రీ ప్రిపరేషన్ అయితే అయిపోయింది. మంచిగా వేడి వేడి అన్నంలో ఇప్పుడే చేసిన వేడి వేడి జుట్టు కూర కర్రీని వేసుకుని తింటే టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్. సేమ్ మీరు కూడా ఇలానే ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేసి చెప్పండి. ఫుల్గా ఆకలి అవుతుంది, మంచిగా కుమ్మేయాలి. ఇంకా వీడియోని చూసారు కదా, ఒక్క లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా.
ఇంతవరకు.
ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. Thank you for watching. Please ఇలానే ఇంకా సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. అలాగే ఇంకా మీకు ఎలాంటి రెసిపీస్ కావాలో కూడా కామెంట్ చేసి చెప్పండి, ట్రై చేసేద్దాం.